Good evening good evening students, welcome to S V R Academy. So మనం ఫస్ట్ లెసన్ కంప్లీట్ చేసుకున్నాం. దాంట్లో ఫస్ట్ లెసన్లోనే కొంత పార్ట్ కంప్లీట్ అయిందండి మనకి. ఇంతకు ముందు లాస్ట్ క్లాస్లో మనం వేరియస్ కమిటీస్ గురించి చూసాం. అసలు ఓవరాల్ బ్రీఫింగ్ ఎలా ఉంది కమిటీస్ అనేది చూసామండి. సో అంటే పరిణామ క్రమం చూస్తే గ్రామీణాభివృద్ధి ఏర్పడటానికి మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ వచ్చింది. అంటే గ్రామాన్ని అభివృద్ధి చేయటానికి ఎటువంటి చర్యలు తీసుకున్నారు, ఎటువంటి చట్టాలు తీసుకున్నారు, ఎటువంటి కమిటీలు వచ్చినాయి, ఇవన్నీ కూడా ఒక ఎవల్యూషన్ ప్రాసెస్ అండి. పరిణామ క్రమం ఎలా ఉండింది అనేది కమిటీల గురించి మనం లాస్ట్ క్లాస్లో చూసాం. అయితే ఈ కమిటీలన్నీ ఒకదాని తర్వాత ఒకటి కమిటీ వచ్చిన తర్వాత లాస్ట్కి ఆ కమిటీలు ఎవరైతే చెప్పారో, ఎన్నో కమిటీలు చూసామండి మనం. జీవీకే రావు కమిటీ అన్నాం, బల్వంత్ రాయ్ మెహతా కమిటీ అన్నాం, అశోక్ మెహతా కమిటీ అన్నాం. దాని తర్వాత లాస్ట్ గా ఎల్ఎం సింఘ్వి కమిటీ వచ్చింది. ఎల్ఎం సింఘ్వి కమిటీలో చెప్పిన చాలా విషయాల్ని మనం తీసుకున్నాం అని చెప్పాం. సో అయితే వేరియస్ కమిటీస్ వచ్చినాయి. ఆ కమిటీస్ ప్రాసెస్ లో కూడా ఎవల్యూషన్ వచ్చింది. అంటే ఒక దాంట్లో ఉన్న ఒక కమిటీలో ఉన్న నెగిటివ్ ని ఇంకొకటి సరి చేసుకుంటూ వచ్చింది. పూర్తిగా నెగిటివ్ ఉంటే దాన్ని తీసేసింది. మనం లాస్ట్ గా చూసిన committee L M Singhvi committee. L M Singhvi committee అండి. ఈ L M Singhvi committee most important committee. ఎందుకంటే ఎల్ఎం సింఘ్వి కమిటీ చెప్పిన విషయాల్ని చాలా డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణలో తీసుకోవడం జరిగింది. ఎల్ఎం సింఘ్వి కమిటీ ముఖ్యంగా రెండు విషయాలు చెప్పిందండి. ఒకటి, ఆ, మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థని ఇది అప్హెల్డ్ చేసింది. బల్వంతరాయ్ మెహతా కమిటీ చెప్పిన మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ ఉండాలి, ఉండటంతో పాటుగా దీన్ని కాన్స్టిట్యూషన్ లో చేర్చాలని చెప్పిందండి, రాజ్యాంగంలో చేర్చాలని చెప్పింది. అంటే రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించమని చెప్పింది. దేనికి? మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థకి. మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ అంటే గ్రామ గ్రామ పంచాయతీ గ్రామంలో, మండల ప్రజా పరిషత్, జిల్లా ప్రజా పరిషత్, ఇలా మూడు అంచెల్లో పంచాయతీ వ్యవస్థ ఉండాలి అని బల్వంతరాయ్ మెహతా కమిటీ చెప్పిన విషయాన్ని ఎల్ఎం సింఘ్వి కమిటీ కూడా చెప్పింది. కానీ చెప్పటంతో పాటుగా అలా నార్మల్ గా ఉంటే సరిపోదు, రాజ్యాంగ ప్రతిపత్తి కల్పిస్తే అన్ని రాష్ట్రాలు ఫాలో అవుతాయి, దీనికి ఒక స్ట్రక్చర్ వస్తుంది, కంప్లీట్ గా రాజ్యాంగాన్ని అందరూ ఫాలో అవ్వాలి కాబట్టి రాజ్యాంగ ప్రతిపత్తిని కల్పించాలని చెప్పిన మొదటి విషయం అంటే మూడంచెల పంచాయతీ రాజ్ వ్యవస్థకి రాజ్యాంగ వ్యవస్థ కల్పించాలని చెప్పిందండి. రెండో పాయింట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఎల్ఎం సింఘ్వి కమిటీ చెప్పిన దాంట్లో గ్రామ సభని ఏర్పాటు చేయాలని చెప్పారండి. గ్రామ సభ గ్రామ సభను ఏర్పాటు చేయాలని చెప్పారు. అంటే ఇలా చెప్పడంతో ఏం చేశారంటే అండి, మన గ్రామ పంచాయతీ గ్రామీణ అభివృద్ధి సాధ్యపడాలి అంటేనే ముందు గ్రామాలకి అధికారాలు ఇవ్వాలండి. గ్రామాలకి అధికారాలు ఇవ్వాలి. అధికారాలు ఇస్తే సరిపోదు, నిధులు కూడా ఇవ్వాలి. గ్రామానికి అధికారాలు నిధులు ఇవ్వటం జరిగితే అప్పుడు గ్రామం తనంతట తానుగా అభివృద్ధి చేసుకునే స్థాయికి వెళ్తుంది. అంటే మొత్తం ఓవరాల్ గా గ్రామీణ అభివృద్ధి చూస్తే అండి, అసలు విషయం మాట్లాడేది ఏంటంటే డీసెంట్రలైజేషన్, అధికార వికేంద్రీకరణ.
గ్రామాలకి అధికారాన్ని ట్రాన్స్ఫర్ చేయటమే, నిధులను కూడా ట్రాన్స్ఫర్ చేయటమే గ్రామీణాభివృద్ధి యొక్క ముఖ్య లక్ష్యం. గ్రామాలు అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలంటే తన సమస్యలు ఏంటో తనే పరిష్కరించుకునే స్థాయికి ఎదగాలి, లేదా తన సమస్యల్ని పైకి చెప్పగలిగే స్థాయిలో ఉండాలి. తనే పరిష్కరించుకోవాలన్న అధికారాలు తనకు ఉండాలి. అధికారాలు ఒకటే ఉంటే సరిపోదు, నిధులు కూడా ఉండాలి. వీటన్నిటి విషయాల గురించి అనేక రకాలైన కమిటీలు చెప్పి లాస్ట్ కి ఎల్ఎం సింఘ్వి కమిటీ ఒక స్ట్రక్చర్ ఇచ్చింది కంప్లీట్ గా. దీన్ని రాజ్యాంగంలో చేర్చమని చెప్పింది. అంటే మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ అనే దాన్ని రాజ్యాంగంలో మెన్షన్ చేయమని చెప్పింది. దాంతో పాటు గ్రామ సభను కూడా ఏర్పాటు చేయమని చెప్పింది. అంటే మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ, మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ తీసుకుంటే మీరు గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ, మండల స్థాయిలో మండల పరిషత్, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ ఉంటాయి. ఇలా మూడు రకాలుగా ఉన్నప్పటికీ కూడా గ్రామ పంచాయతీ అంటే ఇక్కడ సర్పంచ్, ఉప సర్పంచ్, ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, సర్పంచ్, ఉప సర్పంచ్ వస్తారండి. గ్రామ గ్రామానికి సంబంధించి గ్రామ వార్డు మెంబర్స్ ఉంటారు, సభ్యులు ఉంటారు. కానీ తర్వాత పంచాయతీ సెక్రటరీ ఉంటాడు. కానీ నార్మల్ ప్రజలందరూ రారు దీంట్లో గ్రామ పంచాయతీ జరుగుతున్నప్పుడు. అంటే దీనికన్నా లోయెస్ట్ స్టేజ్ ఏంటంటే ఇంకా గ్రామ పంచాయతీ కన్నా దిగువ స్టేజ్, అధికార వికేంద్రీకరణ పూర్తిగా అయ్యే స్టేజ్ గ్రామ సభ. ఎందుకు గ్రామ సభని ఇంకా డీప్ గా తీసుకెళ్ళిందండి? మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ఇంకా డీప్ గా తీసుకెళ్ళింది ఏంటంటే గ్రామ సభ. గ్రామ పంచాయతీలో కొంతమంది ఉన్నారు, దీనికన్నా అందరికీ అందరికీ అధికారాలు ఇచ్చేది గ్రామ సభ. ఎందుకంటే అండి గ్రామ సభలో పాల్గొనే వాళ్ళందరూ కూడా ఆ గ్రామంలో ఓటు వేసే అధికారం ఉన్న వాళ్ళు. అంటే గ్రామానికి సంబంధించిన ఓటర్లు జాబితాలో ఎవరైతే అందరూ ఓటు వేసే స్టేజ్ లో ఉన్నారో, ఓటు వేసిన ప్రతి పౌరుడు కూడా ఈ గ్రామ సభలో పాల్గొనవచ్చండి. అంటే అధికారం అనేది పూర్తిగా కొంతమంది చేతుల్లోనే కాకుండా మరి అందరు ప్రజలకి, ఓటు అధికారం ఉన్న వాళ్ళందరికీ కూడా నిర్ణయాలు తీసుకొని ఈ డెసిషన్ మంచిదా కాదా అనే నిర్ణయం తీసుకునే స్థాయికి స్థాయిలో గ్రామ సభ ఉంది. ఎందుకంటే గ్రామ సభలో పాల్గొనే అందరూ ఆ గ్రామ ఓటర్లు. అంటే గ్రామ పంచాయతీ కన్నా ఇంకొక చిన్న యూనిట్ ని క్రియేట్ చేయడం జరిగింది, అదే గ్రామ సభ. అంటే గ్రామ సభ చిన్న యూనిట్, దాంతో పైన గ్రామ పంచాయతీ, తర్వాత మండల ప్రజా పరిషత్, జిల్లా ప్రజా పరిషత్, ఇలా ఇవ్వటం వల్ల ఎక్కువ అధికార వికేంద్రీకరణ జరిగింది అని మనకి ఈజీగా తెలుస్తుందండి. అధికారాల వికేంద్రీకరణ జరగడమే ప్రాథమిక లక్ష్యం. సో ఇన్ని చట్టాలు తేయడానికి కానీ, రాజ్యాంగ సవరణలు చేయడానికి కానీ, కమిటీలు రావడానికి కానీ కారణం ఏంటంటే గ్రామాలకి పూర్తి అధికారాలు ఇవ్వాలి. ఆ గ్రామాలకి పూర్తి అధికారాలు ఇచ్చిందే సో ఈ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం అండి. ఏం లేదండి, డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పైన అన్ని చాలా కమిటీలు ఉన్నాయి. సో ఈ కమిటీలో ముఖ్యంగా మనం చూస్తే ఫస్ట్ సో ఫస్ట్ సో కమ్యూనిటీ డెవలప్మెంట్ స్కీమ్ వచ్చిందండి, సిడిఎస్ కమ్యూనిటీ డెవలప్మెంట్ వచ్చింది. తర్వాత నేషనల్ ఎక్స్టెన్షన్ సర్వీస్ వచ్చింది సిడిఎస్ కి ఆధారంగా. నేషనల్ ఎక్స్టెన్షన్ తర్వాత బల్వంత్ రాయ్ మెహతా కమిటీ వచ్చింది, ఇది మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ అని చెప్పింది. తర్వాత అశోక్ మెహతా కమిటీ వచ్చింది, అశోక్ మెహతా కమిటీ రెండంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ అని చెప్పింది. అధికార వికేంద్రీకరణ పూర్తిగా జరగలేదు దీంట్లో. దీని తర్వాత జీవీకే రావు కమిటీ వచ్చింది. జీవీకే రావు కమిటీ కూడా దాదాపుగా జిల్లా స్థాయిలో అధికారాలు కేంద్రీకృతం అయితే చాలని చెప్పింది. తర్వాత ఎల్ఎం సింఘ్వి కమిటీ వచ్చింది. L M Singhvi committee, Balwant Rai Mehta committee తర్వాత సంతానం కమిటీ వస్తుందండి. సంతానం కమిటీ ముఖ్యంగా ఆ నిధుల గురించి మాట్లాడుతుంది. తర్వాత బల్వంత్ రాయ్ మెహతా తర్వాత సంతానం కమిటీ, సంతానం కమిటీ తర్వాత అశోక్ మెహతా కమిటీ, అశోక్ మెహతా కమిటీ తర్వాత జీవీకే రావు కమిటీ, జీవీకే రావు కమిటీ తర్వాత ఎల్ఎం సింఘ్వి కమిటీ. ఈ కమిటీలన్నీ ఫామ్ కావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామ పంచాయతీలకి అధికార అంటే మొత్తం కేంద్రీకృతమైన అధికారాన్ని అధికార వికేంద్రీకృతమై గ్రామాలకు అధికారాలు నిధులు ఇచ్చి గ్రామాలు తనంతకు తానుగా అభివృద్ధి చేసుకునే స్థాయికి తీసుకెళ్లడమే వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం. కొన్నింట్లో లోపాలు ఉన్నాయంటే ఆ లోపాలను సరిచేస్తూ లాస్ట్కి వచ్చిన కమిటీ ఎల్ఎం సింఘ్వి కమిటీ. ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే అధికారాలు వికేంద్రీకరణ. అధికార వికేంద్రీకరణ జరగాలి అంటే సపోజ్ ఒక గోడ కట్టేటప్పుడు ఆ గోడలో ఒక్కొక్క ఇటుక కూడా ఇంపార్టెంట్ అండి. ఎక్కడైతే ఇటుక లేదో గోడ ఫుల్ఫిల్ కాలేదని అర్థం. ఇప్పుడు గోడ మొత్తాన్ని ఒక భారతదేశంగా తీసుకుంటే ఈ దేశం అభివృద్ధి చెందాలి అంటే ఆటోమేటిక్ గా ఒక్కొక్క గోడ అయినా ఒక్కొక్క విలేజ్ అభివృద్ధి చెందాలి. ఒక్కొక్క గ్రామం అభివృద్ధి చెందితేనే మొత్తం దేశం అభివృద్ధి చెందుతుంది. అలానే ఒక్కొక్క గోడ కనుక మొత్తం కన్స్ట్రక్షన్ చేస్తేనే అది పూర్తి గోడగా తయారవుతుంది. అయితే ఈ గోడ నిర్మించడానికి అంటే ఈ పంచాయతీరాజ్ వ్యవస్థని పూర్తిగా ఫుల్ఫిల్ చేయడానికి ఈ కమిటీలు వచ్చినాయి. ఈ కమిటీలు చెప్పిన మొత్తాన్ని అమలు పరచడానికి వచ్చిందే డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం. ఈ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని మొత్తాన్ని గమనిస్తే మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థని రాజ్యాంగబద్ధం చేసిందండి డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం. పూర్తి రాజ్యాంగబద్ధం చేసింది. దాంతోపాటు గ్రామ సభ అనే దాన్ని యాడ్ చేయడం జరిగింది ఈ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టంలో. అయితే ఈ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం అనేది ఒక బిల్డింగ్ ఫౌండేషన్ లాంటిది. అంటే ఇప్పటి వరకు ఈ కమిటీలు చెప్పిన ముఖ్యమైన అంశాలన్నింటినీ కూడా డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణలో పొందుపరిచి ఒక బిల్డింగ్ కి బేస్ ఫౌండేషన్ కట్టారు. ఈ ఫౌండేషన్ అనేది ఉపయోగించుకొని ప్రతి రాష్ట్రం తనకంటూ తను సొంత పంచాయతీరాజ్ చట్టాన్ని నిర్మించుకోవాలండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది. అంటే ఒక్కొక్క రాష్ట్రం ఆ తనకు సంబంధించి తన పంచాయతీరాజ్ వ్యవస్థ చట్టాన్ని చేసుకోవాలి. అంటే సింపుల్ గా చెప్పాలంటే అండి, డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం అనేది బిల్డింగ్ ఫౌండేషను. ఈ బిల్డింగ్ ఫౌండేషన్ మీద తన సొంత బిల్డింగ్ ని కట్టుకునే అధికారం ఆ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇచ్చారంటే అండి, ఇలా డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం కాన్స్టిట్యూషన్ లో మేజర్ బేసిక్ స్ట్రక్చర్ లాంటిదండి. అంటే ఏవి డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణలో చెప్పిన విషయాలు మారకుండా తనకంటూ తన సొంత బిల్డింగ్ ని తన రాష్ట్రం కట్టుకోవచ్చు. అంటే డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణలో చెప్పిన అంశాలని బేస్ మట్టంగా తీసుకొని ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకోండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తన సొంత బిల్డింగ్ ని కట్టుకోవచ్చు. అదే డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని ఆధారంగా తీసుకొని ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ వ్యవస్థ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగుని కన్స్ట్రక్షన్ చేసుకుందండి. ఎందుకు ఇలా ఏర్పరచడం జరిగిందంటే కేంద్రమే ఒక పూర్తి పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తే ఏమవుద్దంటే అండి, అన్ని రాష్ట్రాలు దానికి కంపాటబుల్ గా ఉండవు. సపోజ్ కేంద్రం ఒక తాగునీరు పథకాన్ని అమలు పరిచింది అనుకోండి, తాగునీరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అంత ఇబ్బంది ఏమి ఉండదు. కానీ రాజస్థాన్లో త్రాగునీరు ఎక్కువగా సమస్య ఉంటుంది. అంటే రా త్రాగునీరు సమస్యకి సంబంధించిన స్కీమ్ని రిలీజ్ చేసినా, త్రాగునీరుకి సంబంధించి ఫండ్స్ రిలీజ్ చేసినా అది రాజస్థాన్కి ఎక్కువ ఉపయోగకరం. కానీ మనకి త్రాగునీరు ఇబ్బంది లేదు. రోడ్లు లేవనుకోండి, ఇక్కడ రోడ్లకు ఉపయోగించుకోవచ్చు ఆ మనీని. అంటే డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం అనేది పూర్తిగా ఒక బేస్మెంట్ అయితే దానిపైన ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం తన సొంత పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్మించుకోవచ్చు. అలా ఏర్పడినయే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు. దాంతో పాటుగా రీసెంట్ గా తెలంగాణ పంచాయతీ సెక్రటరీ ఎగ్జామ్ కూడా జరిగిందండి. దాంట్లో తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిని మెన్షన్ చేయడం జరిగింది. అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు సో తెలంగాణ మెన్షన్ చేసి రెండు వేల పద్దెనిమిది వరకు కూడా తెలంగాణ ఈ చట్టాన్ని ఉపయోగించుకుందండి. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు అనేక కమిటీలను ఏర్పరిచి మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది తీసుకొని వచ్చింది. ఎనీవే, అంటే ఒక్కొక్క రాష్ట్రానికి తన పంచాయతీరాజ్ వ్యవస్థ ఎలా ఉండాలి అని నిర్ణయించుకునే అధికారాలు ఉన్నాయి. దాన్ని దేన్ని బేస్ చేసుకొని డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ బేస్ చేసుకొని. సింపుల్ గా నేను చెప్పేది ఏంటంటే డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ అనేది బేస్మెంట్. బేస్మెంట్ అన్ని బిల్డింగ్లకి సేమ్ ఉంటది. ఈ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని ఫాలో అవుతూనే ఒక్కొక్క రాష్ట్రం తన సొంత పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవచ్చు. ఎందుకు తన సొంత పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకునే అధికారం ఇచ్చారంటే, బిల్డింగ్స్ మనం చూస్తాం వేరియస్ స్టైల్స్ లో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కట్టుకుంటారు. అలానే ఏ సమస్యలు ఎక్కడున్నాయో ఆ సమస్యలను పరిష్కరించుకునేలాగా ఆ బిల్డింగ్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చూసారనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్ పంచాయతీరాజ్ వ్యవస్థ ఎలా ఉండాలంటే ఇక్కడ సమస్యలు చూసుకున్నారనుకోండి, ఆంధ్రప్రదేశ్ లో తుఫాన్ల వల్ల ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. కోస్టల్ ఏరియాస్ లో ఉండే ప్రాబ్లమ్స్ తెలంగాణలో ఉండవు. తెలంగాణలో మీరు చూస్తే డెక్కన్ ప్లాట్యూ కాబట్టి ఎక్కువ వేడిగా, కొంచెం వేడిగా ఎక్కువగా ఉండొచ్చు, లేదా డెక్కన్ ప్లాట్యూలో ఉంది కాబట్టి అక్కడ పంటలు వేరే రకంగా పండొచ్చు, లేదా గ్రామీణాభివృద్ధికి సంబంధించిన విషయాలు పూర్తిగా వేరే ఉండొచ్చు. అక్కడ డ్రింకింగ్ వాటర్, నల్గొండ చూస్తే డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉండొచ్చు, లేదా వేరియస్ ఆ తెలంగాణకు సంబంధించిన పరిస్థితులు, జీవన పరిస్థితులు వేరు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన జీవన పరిస్థితులు వేరు. ఇక్కడ సమస్యలు వేరు, ఇక్కడ సమస్యలు వేరు. సో ఇక్కడ చేపల పెంపకం ఎక్కువ ఉంటుంది, తెలంగాణలో ఉండదు. చేపలకు సంబంధించిన చేపల పెంపకానికి సంబంధించి గ్రామాలను ఎలా అభివృద్ధి చేయాలో ఇక్కడ పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ పెట్టడానికి అవకాశం లేదు తెలంగాణలో. అంటే ఇక్కడ త్రాగునీరు ఇబ్బంది ఉంది, ఆంధ్రప్రదేశ్ లో తాగునీరు ఇబ్బంది ఉండదు. సో ఇక్కడ రోడ్ల ఇబ్బంది ఉండదు, ఆంధ్రప్రదేశ్ లో రోడ్ల ఇబ్బంది ఉంటుంది. ప్రకృతి విపత్తులు ఆంధ్రప్రదేశ్ లో ఎక్కువ వస్తాయి, అక్కడ రావు. సపోజ్ తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం తీసుకుంటే రెండు వేల పద్దెనిమిదిలో చెట్ల గురించి ఎక్కువగా చెప్పారు, ఆ నర్సరీలు పెంచమని. ఎందుకంటే అండి అక్కడ ఫారెస్ట్ ఏరియా కొంచెం తక్కువగా ఉండదు కంపేర్ టు ఆంధ్రప్రదేశ్. అంటే అంటే ఏ రాష్ట్రానికి తన సొంత ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయండి. ఆ సొంత ప్రాబ్లమ్స్ ని తగ్గించుకోవడానికి తనకంటూ తన సొంత నిర్ణయాలు ఉండాలి. అందుకనే గవర్నమెంట్ ఏం చేసిందంటే, నేను డెబ్బై మూడవ రాజ్యాంగ భారత ప్రభుత్వం డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పంచాయతీరాజ్ వ్యవస్థ అనే ఫౌండేషన్ ఇస్తున్నా. ఆ ఫౌండేషన్ ని ఆధారంగా చేసుకొని ఆంధ్రప్రదేశ్ నువ్వు ఒక ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం తెచ్చుకో, తెలంగాణ నువ్వు తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం తెచ్చుకో, దాంతో పాటుగా అస్సాం నువ్వు అస్సాం పంచాయతీరాజ్ వ్యవస్థను తెచ్చుకో. సో ఇలా మీ సమస్యలకు తగ్గట్టుగా నువ్వు పంచాయతీ వ్యవస్థను రూపొందించుకునే అధికారం నీకు వచ్చిన, కానీ బేసిక్ ఫౌండేషన్ అని డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని ఇబ్బంది పెట్టకోకుండా నీ పంచాయతీరాజ్ వ్యవస్థ ఉండాలి. అంటే ఫౌండేషన్ కరెక్ట్ చేయమాకు, ఆ ఫౌండేషన్ మీదే నీకంటూ నీ ఓన్ బిల్డింగ్ కట్టుకో. ఇదండి డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ యొక్క అంశాలు. అందరూ చదువుతారు కానీ ఎక్స్ప్లెనేషన్ మాత్రం చాలా క్రిటికల్ గా ఉంటది. సో మొత్తం డెబ్బై మూడో రాజ్యాంగ సవరణకు సంబంధించి చాలా అంశాలు పొందుపరచడం జరిగిందండి. సో డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని సవరణ చేసి రెండు వందల నలభై మూడవ నిబంధన article two forty three article two forty త్రీలో చాలా అంశాలని పొందుపరిచారండి. ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి ఎక్స్క్లూజివ్ గా ఒక పది అంశాలని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ అభివృద్ధికి సంబంధించి ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించి కొన్ని అంశాలు జాయిన్ చేయడం జరుగుతుందండి. ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఒక పది అంశాలు జాయిన్ చేశారు ఆంధ్రప్రదేశ్ గ్రామీణాభివృద్ధికి సంబంధించి. మొత్తం పంచాయతీరాజ్ వ్యవస్థ గ్రామీణాభివృద్ధికి సంబంధించి పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పరచడానికి అధికరణ రెండు వందల నలభై మూడు డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చేసి అనేక అంశాలు రెండు వందల నలభై మూడు ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ రెండు వందల నలభై మూడో నిబంధనలు చేర్చడం జరిగిందండి. రెండు వందల నలభై మూడు ఏ దేని గురించి చెప్తుందంటే గ్రామ సభ ఏర్పాటు గురించి చెప్తుందండి. అంటే ప్రతి ప్రతి రాష్ట్రం కూడా మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలి. మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పాటు చేయడంతో పాటుగా ఆ పంచాయతీరాజ్ వ్యవస్థలో మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ అంటే గ్రామ పంచాయతీ, మండల పరిషత్, జిల్లా పరిషత్ ఉంటది. దీంతో పాటుగా గ్రామ సభను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ సభను ఎందుకు ఏర్పాటు చేసిందంటే అండి, అధికార వికేంద్రీకరణ అనేది కేంద్ర, రాష్ట్ర, జిల్లా, మండలం, తర్వాత గ్రామ పంచాయతీ అంటే ఆల్రెడీ మాట్లాడుకున్నాం మనం. గ్రామ పంచాయతీలో సర్పంచు, ఉప సర్పంచు, అతనితో పాటుగా పంచాయతీ సెక్రటరీ, ఓకేనండి, సభ్యులు, వార్డు మెంబర్స్ వీళ్ళు వస్తారు. కానీ గ్రామ పంచాయతీ కన్నా చిన్న యూనిట్ ఏంటంటే గ్రామ సభ. గ్రామ సభలో ఎవరుంటారండి? ఎవరైతే ఆ గ్రామంలో ఓటర్లుగా ఉంటారో ఓటర్లు అందరూ కూడా డెసిషన్ మేకింగ్ లో పాల్గొంచుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది దగ్గరే ఉంది. ఈ కొంతమందిని కూడా ఇంకా చాలా మంది దగ్గరకు తీసుకెళ్లారు. గ్రామ సభ వల్ల ఇంక్లూజివ్ అయిందండి, చాలా మందిని సమ్మిళితం చేశారు. దీనివల్ల అధికారాలు ఇంకా పూర్తిగా వికేంద్రీకరణ జరిగింది. అధికారాలు ఎప్పుడైతే వికేంద్రీకరణ జరుగుతాయో గ్రామీణాభివృద్ధి ఎక్కువగా ఉంటుందండి. సో అందుకనే రెండు వందల నలభై మూడు ఏలో గ్రామ సభ గురించి మాట్లాడారు. గ్రామ సభలో ఎవరుంటారంటే ఆ గ్రామంలో ఓటు హక్కు వినియోగించుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రామ సభలో పాల్గొనొచ్చు. సో ఇది ఈ బేసిక్ ఫౌండేషన్ అండి. అంటే ఏ పంచాయతీరాజ్ వ్యవస్థ చట్టాన్ని ఏ రాష్ట్రం తెచ్చుకున్నా గానీ ఈ అంశాలను తూచా తప్పకుండా ఫాలో అవ్వాలి. అందరూ కూడా గ్రామ సభను ఏర్పాటు చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చిందండి. సో అంటే ఈ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణలో చెప్పిన ప్రతి అంశాన్ని, అంటే ఫౌండేషన్ కదండి, ఈ ఫౌండేషన్ మాత్రం మార్చుకోకూడదు. బిల్డింగ్ లో ఉన్న సమస్యలు వేరుగా ఉంటాయి కాబట్టి ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వేరుగా ఉండొచ్చు. అంటే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పైన బిల్డింగ్ అయితే ఈ బిల్డింగ్ ఫౌండేషన్ మాత్రం డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టమే. దీంట్లో ఉన్న అంశాన్ని ప్రతి చట్టం కూడా ఫాలో అవ్వాల్సిందే అండి. సో అంతే గ్రామ సభకు సంబంధించిన గ్రామ సభకు సంబంధించి ఎన్నికల జాబితాలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా గ్రామ సభ సభ్యులే. నెక్స్ట్ నియమ నిబంధనల్ని గ్రామ సభ ఎలా ఉండాలి, ఎన్ని సంవత్సర ఎన్ని సంవత్సరానికి ఎన్నిసార్లు ఆ సమావేశపరచుకోవాలి, లేదా రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి గ్రామ సభ ఏర్పడాలా, లేదా నెలకోసారి ఏర్పడాలా, ప్రతి రాష్ట్రం తన సొంత నియమ నిబంధనలు ఏర్పాటు చేసుకుంటారు. గ్రామ సభ మాత్రం ఉండాలి అన్ని రాష్ట్రాల్లో. గ్రామ సభకు సంబంధించిన నియమ నిబంధనలు మాత్రం ఆ రాష్ట్రానికి తగ్గట్టుగా ఆ రాష్ట్రం నిర్ణయించుకోవాలి. ఆల్రెడీ చెప్పాను, గ్రామ సభ ఇక్కడ ఏంటంటే బిల్డింగ్ ఫౌండేషన్. ఈ బిల్డింగ్ ఫౌండేషన్ పైన బిల్డింగ్ ఎలా కట్టుకోవాలి అనేది ఆ రాష్ట్రం ఇష్టం. అంటే గ్రామ సభ ఏర్పాటు అన్ని రాష్ట్రాల్లో చేయాలి, కానీ గ్రామ సభని ఏర్పాటు చేసిన తర్వాత అది ఎలా రన్ అవ్వాలి ఏంటి దానికి సంబంధించిన నియమ నిబంధనలు మాత్రం రాష్ట్ర శాసనసభ నిర్ణయించుకునే అధికారం ఇచ్చారండి. ఇది మనం ఇక్కడ గమనించాల్సిన విషయం అన్నమాట. సో నెక్స్ట్ రెండు వందల నలభై మూడు బి విషయానికి వస్తే మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పారు. ఇది ఆల్రెడీ చాలా టైమ్స్ నేను మీకు మెన్షన్ చేయడం జరిగిందండి. మనకి ఫస్ట్ చాప్టర్ లో కూడా ఫస్ట్ మనం కమిటీల గురించి మాట్లాడుకున్నప్పుడు కూడా దీని గురించి చాలా చెప్పాను నేను. ఫస్ట్ జిల్లా పరిషత్, మండల పరిషత్, గ్రామ పంచాయతీ ఉంటది. గ్రామ సభని ఇక్కడ ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వందల నలభై మూడు బి మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ ఉండాలని చెప్పిందండి. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇరవై లక్షల కన్నా జనాభా ఉన్న దాంట్లో ఇరవై లక్షల కన్నా జనాభా తక్కువ ఉంటే మాత్రం రెండంచెలతో సరిపోద్దండి. రెండంచెలతో సరిపోతుంది, మధ్య వ్యవస్థ ఉండాల్సిన అవసరం లేదని చెప్పారు. అంటే ఇరవై ఏ రాష్ట్రంలో అయితే ఇరవై లక్షల కన్నా జనాభా తక్కువ ఉంటారో రెండంచెలు సరిపోతుంది, ఎందుకంటే తక్కువ జనాభా ఉన్నారు కాబట్టి. లేదా ఇరవై లక్షల కన్నా ఎక్కువ జనాభా ఉన్న రాష్ట్రంలో మాత్రం మూడంచెలు ఉండాలి. ప్రస్తుతం ఇరవై లక్షల కన్నా తక్కువ ఉన్న జనాభా అరుణాచల్ ప్రదేశ్ అండి. ఇది అరుణాచల్ ప్రదేశ్ లో ఇరవై లక్షల కన్నా తక్కువ జనాభా ఉంటారు, అందుకని అరుణా అరుణాచల్ ప్రదేశ్ లో రెండంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ ఉంటుందండి. సో అంటే మిగతా పెద్ద రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మిగతా రాష్ట్రాలన్నీ కూడా మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థనే ఏర్పాటు చేస్తున్నాయి. సో ఇక్కడ ఉన్న మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అన్ని రాష్ట్రాలు మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి కన్ఫామ్ గా. కానీ ఇరవై లక్షల కన్నా జనాభా తక్కువ ఉన్నాయి, మధ్య వ్యవస్థ ఉండాల్సిన అవసరం లేదు, అంటే రెండంచెల పంచాయతీరాజ్ వ్యవస్థతో సర్దుకుపోవచ్చు అని రెండు వందల నలభై మూడు బి రాజ్యాంగంలో రాజ్యాంగ article article two forty three below పేర్కొనడం జరిగిందండి. సో అందుకనే గ్రామ పంచాయతీ, మండల పరిషత్, జిల్లా పరిషత్ మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థని ఈ ఆర్టికల్ ద్వారా ఏర్పరచడం జరిగింది. నెక్స్ట్ రెండు వందల నలభై మూడు సి విషయానికి వస్తే పంచాయతీల నిర్మాణం. సో ఈ పంచాయతీ నిర్మాణానికి సంబంధించిన మొత్తం వ్యవస్థ గురించి రెండు వందల నలభై మూడు సి చెప్తుందండి. ఈ పంచాయతీ ఎన్ని సంవత్సరాల కాల పరిమితి ఉండాలి? ఐదు సంవత్సరాల కాల పరిమితి ఉంటుందండి. ఎన్నికలు ఎన్నికల పద్ధతి ప్రత్యక్ష ఎన్నికల పద్ధతి. అంటే ప్రత్యక్ష ఎన్నికలు రెండు రకాలుగా ఉంటాయండి మనకి, ప్రత్యక్ష ఎన్నికలు, పరోక్ష ఎన్నికలు. ప్రత్యక్ష ఎన్నికలు అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళు, ప్రజల చేత డైరెక్ట్ గా ఎన్నుకోబడిన వాళ్ళు, నేను ఓటేసి ఎన్నుకున్న వాళ్ళు ప్రత్యక్ష ఎన్నికలు. పరోక్ష ఎన్నికలు అంటే ఏంటంటే ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళ చేత ఎన్నుకోబడిన వాళ్ళు పరోక్ష ఎన్నికలు. ప్రత్యక్ష ఎన్నికలు, పరోక్ష ఎన్నికలు. ప్రత్యక్ష ఎన్నికలు అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళు, పరోక్ష ఎన్నికలు అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళ చేత ఎన్నుకోబడిన వాళ్ళు పరోక్ష ఎన్నికలు. సో ఇలా ఎన్నికలు రెండు రకాలు ఉంటాయండి. ఇంకా ఎన్నికల సంఘాలకు వస్తాయండి. ఎన్నికల సంఘాలు కూడా రెండు రకాలు ఉంటాయి. సో కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం. కేంద్ర ఎన్నికల సంఘం పరిధిలోని రాష్ట్ర ఎన్నికల సంఘం పనిచేస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం ఎవరెవరికి ఎన్నికలు నిర్వహిస్తుంది అంటే సో పార్లమెంట్ కి అంటే రాజ్యసభకి, లోక్సభకి. సో ఎగువ సభకి, దిగువ సభకి రెండింటికి పార్లమెంట్ కి మొత్తానికి కేంద్రం కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికలు నిర్వహిస్తుంది. దాంతో పాటుగా రాష్ట్రాలకు సంబంధించిన అసెంబ్లీకి, రాష్ట్ర అసెంబ్లీకి, రాష్ట్ర శాసన మండలికి, శాసన శాసనసభకి, శాసన మండలికి కూడా ఇదే కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికలు నిర్వహిస్తుంది. కానీ ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి గ్రామీణాభివృద్ధి లేదా గ్రామీణాభివృద్ధి అంటే మూడంచెల పంచాయతీ రాజ్ వ్యవస్థకు సంబంధించి మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థకు మాత్రం ఎన్నికలు నిర్వహించేది రాష్ట్ర ఎన్నికల సంఘం. మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థకి ఎన్నికలు నియమి నిర్ణయించేది మాత్రం రాష్ట్ర ఎన్నికల సంఘం. మిగతా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అన్నిటికీ మొత్తం కేంద్ర ఎన్నికల సంఘం అయితే ఓన్లీ మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థలో ఎన్నికలు జరిగేటప్పుడు మాత్రం నిర్ణయం తీసుకునే అధికారం రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఇచ్చారు. సో కేంద్ర ఎన్నికల సంఘం యొక్క సో కేంద్ర ఎన్నికల సంఘం యొక్క సహాయంతో రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికలు నిర్వహిస్తుందండి మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించి. ఎనీవే, సో గ్రామ పంచాయతీకి సంబంధించి ఐదు సంవత్సరాలు నడిచే ఈ పంచాయతీ వ్యవస్థలో ప్రత్యక్ష ఎన్నికలు కన్ఫామ్ అండి. గ్రామ పంచాయతీకి ప్రత్యక్ష ఎన్నికల ద్వారా ఎన్నికలు నిర్వహించాలి. సో ఎన్నుకోబడిన వాళ్ళు ఐదు సంవత్సరాల కాల పరిమితి కలిగి ఉంటారు. నెక్స్ట్ పంచాయతీ తీర్మానంలో పంచాయతీ సభ్యులందరికీ ఓటు హక్కు ఉంటుందండి. సో ఇది కూడా రెండు వందల నలభై మూడు సిలో మెన్షన్ చేశారు. ఇంకా కొన్ని విషయాలు కూడా ఉన్నాయండి, కానీ ఇంపార్టెంట్ ఇష్యూస్ మనం ఎక్కువగా ఫోకస్ చేసి మాట్లాడుతున్నాం ప్రైమరీగా. నెక్స్ట్ రెండు వందల నలభై మూడు డి, ఇది పంచాయతీలకు సంబంధించి పోటీ చేయాలంటే దాంట్లో రిజర్వేషన్స్ కల్పించడం జరిగిందంటే ఆ రిజర్వేషన్స్ అంటే వార్డు మెంబర్స్ కానీ పంచాయతీ సంబంధించి సో రిజర్వేషన్స్ పూర్తిగా రెండు వందల నలభై మూడు డి మాట్లాడుతుంది. అంటే సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ లేదా పంచాయతీలో ఉన్న సభ్యులకి, ముఖ్యంగా సభ్యులకి ఎలా పాల్గొనాలి, ఎన్నికల్లో పాల్గొనే వాళ్ళకి రిజర్వేషన్ల గురించి మాట్లాడుతుందండి ఇది. సో పంచాయతీ వ్యవస్థలో ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకంగా ఎక్స్క్లూజివ్ గా రిజర్వేషన్లు కల్పించాల్సి ఉంటుందండి. సో మళ్ళీ ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించిన పంచాయతీ వ్యవస్థలో సో ఇంకా దీని గురించి ఎలాబరేటెడ్ గా ఉంటది. ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ లో కూడా ఎస్సీ ఎస్టీలో రిజర్వేషన్ ఇచ్చినప్పటికీ వాళ్ళలో కూడా ఒకటి బై మూడు వంతు మహిళలకు కేటాయించాల్సి ఉందండి. సో ఇది మనకి రెండు వందల నలభై మూడు డి డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది వందల తొంభై రెండులో చేసినప్పుడు దీని విషయం గురించి మాట్లాడారు. తర్వాత రిజర్వేషన్లు కూడా రొటేషన్ పద్ధతి అండి. అంటే ఒక ఐదు సంవత్సరాలు ఒక క్యాస్ట్ వాళ్ళకి ఇస్తే ఇంకొక ఐదు సంవత్సరాలు ఇంకొక క్యాస్ట్ వాళ్ళకి, ఇలా రొటేషన్ పద్ధతిని మెయింటైన్ చేయాలండి. మన తెలంగాణ గవర్నమెంట్ అయితే ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలకు పెంచిందండి రొటేషన్ పద్ధతిని. కానీ మనం ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ వ్యవస్థ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏముందో అవి మాట్లాడుకుంటాం తర్వాత. అంటే రొటేషన్ పద్ధతిలో ఆ రిజర్వేషన్ కల్పించాలంటే ఒక ఐదు సంవత్సరాలు ఒకళ్ళు ఉంటారు ఒక క్యాస్ట్ కి సంబంధించిన వాళ్ళు, వెంటనే ఇంకో రొటేషన్ చేసి ఇంకో క్యాస్ట్ కి సంబంధించిన వాళ్ళని ఆ ప్లేస్ లో నియమించడం జరుగుతుంది అనమాట. ఆ ప్లేస్ లో పోటీ కారణంగా చేస్తారు. సో బీసీలకు కూడా రిజర్వేషన్ కేటాయించడం జరుగు జరుగుతుంది. సో ఇది ఓవరాల్ గా ఇంకా డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ చట్టానికి సంబంధించి ఇంకా పాయింట్స్ ఉన్నాయండి మనకి, కానీ ప్రైమరీగా ఒక ఫైవ్ పాయింట్స్ డిస్కస్ చేసాం. సో ఇది కంటిన్యూషన్ అవుతా ఉంటుంది. సో డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై రెండులో దీన్ని డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ చట్టం తీసుకొచ్చారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది బిల్డింగ్ ఫౌండేషన్ లాంటిదండి. సో బిల్డింగ్స్ కట్టుకోవాలనే బాధ్యత మాత్రం ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చారు. అప్పుడు మనం కట్టుకున్న బిల్డింగే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు. అంటే బేసిక్ స్ట్రక్చర్ మార్చకూడదండి. అంటే ఐదు సంవత్సరాల ఎన్నికల కాలం ఐదు సంవత్సరాలు, ఎప్పుడు డెబ్బై మూడో రాజ్యాంగ సవరణలో చెప్పిన ఈ అంశాలు మాత్రం మారకూడదు. ఫ్లెక్సిబిలిటీ ఏది ఇచ్చారో ఆ అంశాలను మార్చుకోవచ్చు, కానీ ఈ అంశాలను మాత్రం ఎప్పుడు మార్చకూడదు. ఈ అంశాలను మార్చడం లేదు కాబట్టి ఇది బేసిక్ ఫౌండేషన్. సో అందుకనే తన సమ ఎందుకు ఇలా చేశారంటే ఒక ఫిక్స్డ్ ఒక ఫిక్స్డ్ కనుక కేంద్రమే తీసుకొస్తే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వాలకి ఏ ఏ సమస్యలు ఉన్నాయో పూర్తిగా కేంద్రానికి తెలియదు కాబట్టి ఆ రాష్ట్రాలకు వదిలేశారు. ఆ రాష్ట్ర సమస్యలు తీర్చుకున్నప్పుడే ఆ రాష్ట్ర గ్రామాలు బాగుపడతాయి, ఆ రాష్ట్ర గ్రామాలు బాగుపడినప్పుడే గ్రామీణాభివృద్ధి సాధ్యపడుతుంది. అందుకనే వాళ్ళకంటూ ఒక చట్టాలను వదిలేశారండి, మీ అంతటా మీరు సొంతగా చట్టాలు తీసుకోండి. కానీ డెబ్బై మూడో రాజ్యాంగ సవరణలో చెప్పిన అంశాలను మాత్రం పాటిస్తూ మీ అంతటా మీరు సొంత చట్టాలు చేసుకోమని చెప్పడం జరిగిందండి.